Audio Jungle.
ఓకేనా? ఇప్పుడు వంకాయ జీడిపప్పు చూపిస్తా. వంకాయ జీడిపప్పు కర్రీకండి ఫ్రై చేస్తున్నారు ముందు. వంకాయ కర్రీ. ఇదిగోండి, వంకాయ జీడిపప్పుకి ఉల్లిపాయలు గట్ట బాగా మగ్గనిచ్చి మసాలా గట్ట వేసి కారం వేశారు. బాగా అయితే గ్రేవీలా వచ్చింది. మసాలా వేశారు, గరం మసాలా.
ఇంకా ఇంకా ఆరు ఉండరు, ముగ్గురు ఉండరు, ఇంకా రెడీ అవ్వాలి.
అదిగోండి గసగసాల పేస్ట్. ఇదిగోండి జీడిపప్పు. అది
కట్టారు కట్టారు.
జీడిపప్పు వేశారు.
కంగారు కూడా
కారం, ఉప్పు, నూనె వేశారు.
వెళ్ళినప్పుడు అలాగే అక్కడ ఎందుకు ఇంటికి వచ్చి
వంకాయలు వేస్తారండి, ఇందాక ఫ్రై చేశారు కదా, ఆ వంకాయలు వేశారు.
డాడీ చిన్న బాబు చూడరా కష్టపడిపోతున్నాడు
చిన్న చిన్న హైలైట్ కలపేగాడు.
చిన్నమ్మ కోసం.
ఒరే నిన్నే కట్టాలరా. ఆనే పెట్టు, ఎంత కష్టపడి
Junior cook, senior cook.
వంకాయ
Current వచ్చేసింది, పోయింది, అన్నం సేపు లేదు. ఇంకోండి సగ్గా కలిపారు. అది చూసారా ఎంత బాగుందో కూర.
అది
కసూరి మేతి, కసూరి మేతి
ఫ్రైలో.
చికెన్ దాని ఇది అదండి ఆ ఫ్రైలోకా?
కాదు, కారం సాల్ట్ వేసారు, కొద్దిగా ఘాటు తక్కువ అయిందని.
కూర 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 ఎలా అవుతుంది? నువ్వే చూడని.
ఎలా ఉందక్క?
సూపర్, చాలా చాలా బాగుంది.
కొత్తిమీర కరివేపాకు వేసారు. స్మెల్ అయితే సూపర్ అండి, సూపర్ వచ్చింది కూర అయితే. అదిగోండి వంకాయ జీడిపప్పు కర్రీ రెడీ. ఓకేనా? తినేటప్పుడు చూపిస్తాను మళ్ళీ.